61 సంవత్సరాల వయసున్న రిటైర్డ్ ఉద్యోగి గొల్ల రవీంద్రనాథ్ 7 సంవత్సరాల క్రితం తన ఇంట్లో బాడుగున్న అమ్మాయిని లొంగపరుచుకుని గర్భవతిని చేశాడనే విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ప్రశ్నిస్తే పెళ్లి చేసుకుంటానని అమ్మాయి ద్వారా తల్లిదండ్రులపై కొట్టారంటూ కేసు పెట్టించడం దుర్మార్గపు చర్య అని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు మండిపడ్డారు. శుక్రవారం కర్నూలు బుధవారం పేటలో ఉన్న కేవీపీఎస్ జిల్లా కార్యాలయంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్జీ కృష్ణ, జిల్లా నాయకులు టి లక్ష్మీనారాయణ, అమ్మాయి తల్లి వెంకటలక్ష్మి, బంధువు కళ్యాణ్తో కలిసి ఆనందబాబు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుగ్గలి మండలం మారెల గ్రామానికి చెందిన వెంకటరాముడు తన కూతుర్లను చదివించుకుందామని డోన్ పట్టణానికి వచ్చి స్థిరపడ్డారన్నారు. తాను కూడబెట్టుకున్న సొమ్ముతో ఇల్లు నిర్మించుకునే సందర్భంగా స్థలానికి ఎదురుగా ఉన్న రైల్వే ఉద్యోగి గొల్ల రవీంద్రనాథ్ ఇంట్లో బాడుగకు ఉన్న సందర్భంగా తల్లిదండ్రులు లేని సమయంలో వాళ్ళ చిన్న కూతురును లోబరుచుకుని మోసం చేశాడన్నారు. ఇప్పటికే డోన్లో తాను చేసిన అసాంఘిక కార్యక్రమం కారణంగా ప్రజలు ఆగ్రహానికి గురై కర్నూలు చేరుకున్న రవీంద్రనాథ్ 2022లో చిన్నపాటి ఉద్యోగం కోసం కర్నూలుకు వచ్చి హాస్టల్లో ఉంటూ పనిచేసుకుంటున్న వెంకట్రాముడు కూతురును తనకు హాస్టల్లో మాన్పించి రూమ్లో పెట్టి సహజీవనం చేశాడన్నారు.
అయినటువంటి గొల్లా రవీంద్రనాథ్ ఎవరైతే ఉన్నాడో రైల్వే ఉద్యోగి మరియు చదువుకున్నటువంటి వ్యక్తి, దాదాపు తండ్రి వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి దళిత అమ్మాయిని తను లోపరుచుకొని అమ్మాయితో శారీరకంగా సంబంధాలు కలిగి అమ్మాయి రోజు గర్భవతిని చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఘటన ఈరోజు మనం కర్నూలు జిల్లాలో చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మహిళలకు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో ఇప్పటికి రక్షణ లేదని మనకి తెలుస్తా ఉంది. ఎందుకంటే మహిళలు ఎక్కడైనా సరే, మహిళలకు చదువుకున్న చోట కానీ మరి ఆలయాలకు వెళ్ళిన చోట కానీ ఎక్కడ కూడా దళిత మహిళలకు రక్షణ లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత రక్షణ లేనటువంటి వ్యవస్థలో బతుకుతున్నటువంటి మహిళలకు తల్లిదండ్రుల సమక్షంలోనే ఇంటికి అత్యంత సన్నిహితంగా ఉంటూ అతను తల్లిదండ్రులు మరియు అమ్మాయిని నమ్మిస్తూ లోపరుచుకొని శారీరకంగా అతన్ని అనుభవించడం జరిగింది. మళ్ళీ ఇలాంటి ఘోరమైన ఘటన గురించి తల్లిదండ్రులు ఏదైతే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఈ సమస్య పైన ప్రశ్నిస్తే అతను పోలీసులే అతనికి సహకారం అందిస్తూ అతనికి పూర్తిగా రక్షణ కల్పిస్తూ అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు ఈ గొల్ల రవీంద్ర అన్నటువంటి వ్యక్తి దాదాపు పిల్లలు లేరని చెప్పి తన బంధువులైనటువంటి ఇద్దరు అమ్మాయిలను తీసుకొచ్చి తను పెంచుకునే ప్రయత్నం చేశాడు. వాళ్ళకి వయసు వచ్చిన తర్వాత అతని యొక్క కార్యక్రమాలు కానీ అతని యొక్క బుద్ధులు ఆ పిల్లలకి అర్థమైనాయి. అర్థమైనప్పుడు ఏమైంది, దాదాపు అతను చేసినటువంటి ఈ సెక్సువల్ హెరాస్మెంట్ వాళ్ళు తట్టుకోలేక అమ్మాయిని వాళ్ళు అతని దగ్గర ఉన్నటువంటి వాళ్ళు వదిలేసి వెళ్ళారు. తర్వాత అతను అదే వయసు గల తన కూతురు వయసు ఉన్నటువంటి ఇంకొక అమ్మాయిని బిడ్డగా దగ్గరకు చేరదీసుకొని అమ్మాయికి మాయమాటలు చెప్పి
మూడో పట్టణం పోలీస్ స్టేషన్ పరిధిలో చట్టం అనేటువంటిది ఉన్న వాళ్ళ చుట్టంగా అయ్యిందని చెప్పేసి మేము చాలా బాధపడతా ఉన్నాం. 61 సంవత్సరాల వయసు ఉన్నటువంటి గొల్ల రవీంద్రనాథ్ అనేటువంటి వ్యక్తి మాదిగ కులానికి చెందినటువంటి అమ్మాయిని గర్భవతిని చేసి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి వస్తే పోలీసులు పెళ్లి కొడుకుని చేసి పంపించడం ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చాలా దుర్మార్గం ఏమంటే మాదిగలకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో రక్షణ లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
ఓ పేద తల్లిదండ్రులు, దళితులైనటువంటి తల్లిదండ్రులు తాము బతకడం కోసం డోన్ పట్టణానికి వచ్చి తమ ఇల్లు నిర్మించుకునే సందర్భంగా అదే ఊళ్ళో ఉన్నటువంటి గొల్ల రవీంద్రనాథ్ ఇంట్లో బాడుగ ఉంటే, ఆ బాడుగ ఉన్నటువంటి సందర్భంగా అమ్మాయితో ఆ రకంగా సంపూర్ణంగా లొంగపరుచుకొని మోసం చేసి మోసం మాటలు చెప్పి లోపరుచుకున్నటువంటి వెధవ రవీంద్రనాథ్ అమ్మాయిని ఈరోజు చాలా దుర్మార్గంగా ఉపయోగించుకొని నేనే పెళ్లి చేసుకుంటానని చెప్పేటువంటి మాట చాలా సావు కబురు చల్లగా చెప్తా ఉన్నాడు. పోలీసులు కూడా చెప్తున్న మాట ఏమంటే దీనికి అంగీకరిస్తున్నారు అని చెప్పేసి తల్లిదండ్రులు చాలా బాధపడతా ఉన్నారు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళపైన చట్టం చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన డోన్ పట్టణంలో ఉన్న సందర్భంగానే ఇలాంటి అనేక రకమైన అసాంఘిక కార్యక్రమాలు కూడా చేశాడు అని చెప్పేసి గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు చాలా మంది చెప్తా ఉన్నారు. ఆ రకంగా ప్రజల ఆగ్రహానికి గురై డోన్ నుండి తరిమేస్తే పట్టణానికి తన భార్యతో పాటు వచ్చి ఇక్కడ గుత్తి పెట్రోల్ బంక్ ఏరియాలో, కర్నూలులో ఉన్నటువంటి గుత్తి పెట్రోల్ బంక్ ఏరియాలో సూర్యనారాయణ దేవాలయం పక్కన ఇల్లు తీసుకొని ఉంటున్నాడు అని చెప్పేసి చెప్పారు. ఎవరైతే వెంకట్రాముడు అనేటువంటి వ్యక్తి డోన్లో ఉన్నాడో ఆయన కూతురు చిన్న ఉద్యోగం చేసుకోవడం కోసం కర్నూలు అని చెప్పేసి వస్తే అమ్మాయిని ఇక్కడ ట్రాప్ చేసి తల్లిదండ్రులేమో ఉద్యోగం చేసుకుంటుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ హాస్టల్లో ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్న అమ్మాయిని మాన్పించి వేరే ఒక చిన్న రూమ్ తీసుకొని ఆ ఇంట్లో పెట్టి సహజీవనం చేసేటువంటి ఒక ప్రయత్నం చేశాడు. ఎవరండి అయినా ఎక్కడైనా కులాంతర వివాహం చేసుకుంటారు అంటే మేము సపోర్ట్ చేస్తాం, ఆ రకంగా సహకరిస్తాం. కానీ 60 సంవత్సరాలు 61 సంవత్సరాల వయసు ఉండేటువంటి ఒక వ్యక్తి 25 సంవత్సరాలు ఉండేటువంటి అమ్మాయిని లోబర్చుకొని అక్రమంగా సంసారం చేసి గర్భవతిని చేసి పెళ్లి చేసుకోను అనేటువంటి పరిస్థితిని సృష్టించి ఈ రోజు మొత్తం ఊరంతా ప్రచారం చేసి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేటువంటి మాయ మాటలు చెప్తున్నాడు. దానికి పోలీసులు ఇంకోవైపు సపోర్ట్ చేస్తున్నారు. ఓ తల్లిదండ్రులు విషయం తెలుసుకొని ప్రశ్నిస్తే తల్లిదండ్రులు అమ్మాయిని కొట్టారని చెప్పేసి అమ్మాయి చేత ఈరోజు కేసు పెట్టించేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం ఈరోజు రవీంద్రనాథ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. చాలా దుర్మార్గం ఇది. మేము కోరుతా ఉన్నాం పోలీసుల్ని, ఎవరైనా ఒక వ్యక్తి నా ఇష్టం నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటే మీరు ఆమోదిస్తారా? ఆత్మహత్య అనేటువంటిది నేరం కాదా? కాబట్టి ఆత్మహత్య అనేది ఏ రకంగా అయితే నేరమో, ఈ రోజు 25 సంవత్సరాల అమ్మాయి 61 సంవత్సరాల వాడు పెళ్లి చేసుకుంటున్నాడు అంటే ఈ రోజు మీరు ఏ రకమైన పెళ్లిని మీరు సపోర్ట్ చేస్తున్నారో దీన్ని బట్టి ఆలోచించండి. ఆనాడు ఎప్పుడో తెలియని కాలంలో బాల్య వివాహాలు ప్రోత్సహించారంట. వయసు 25 వాళ్ళు వయోజనులే కావచ్చు కాక, కానీ 25 సంవత్సరాల వయసున్న వాళ్ళు 61 సంవత్సరాల వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు అని అంటేనే వాడు ఎంత మభ్య పెట్టాడు, ఎంత ప్రలోభ పెట్టాడు, ఎంత ఇబ్బంది పెట్టాడు అనేటువంటి ఈ అంశాన్ని కూడా గమనించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. జిల్లా ఎస్పీ గారు దీనిపైన వెంటనే జోక్యం చేసుకోవాలి. ఎవరైతే మోసగాడు ఈరోజు మాదిగలు
ఇట్లా 25 సంవత్సరాల అమ్మాయిని మరి మరి ఆ అమ్మాయిని మరి చిన్న పసిపిల్లని మరి చేసి ఎంతో మరి ఘోరమైన హింసతో చేసి తనకిద్దరు మరి పిల్లల్ని కూడా పెంచినాడు. ఒక పిల్ల తన తమ్ముని కూతురు, ఒక పిల్ల తన భార్య వాళ్ళ అన్న కూతురు. మరి భార్య కూడా విడాకులు తీసుకోకుండా మరి ఇలాంటి ఇవి వాళ్ళకు కూడా ఆ పిల్లలు కూడా అన్యాయం జరిగిపోయింది. మరి వాళ్ళు కూడా వీడు దుర్మార్గుడని వాళ్ళు కూడా వాళ్ళు తీసుకొని పోయినారు. ఫస్ట్ పిల్లలు లేరని తెచ్చుకొని సాకున్నా కానీ వాళ్ళు మళ్ళీ తీసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. పిల్లలు లేరు ఇప్పుడు. మరి వాళ్ళ ఇళ్ళ పైన మరి ఇంకా ఎన్నో ఘోరాలు చేసినాడు. చేయని ఘోరం లేదు, చేయని పాపం లేదు. ప్రతి ఒక్క స్త్రీల మీద వాడు చాలా దాడి చేసిన వాడు దుర్మార్గుడు. మరి ఆ దుర్మార్గుల నుండి మీరు ఎప్పుడైతే శ్రద్ధ తీసుకోవాలని మరి నేను కూడా.